అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది అడుగుతున్నారండి, మనం క్లీనింగ్ చేసుకుంటాం కదా, జనరల్గా అయితే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి శ్రావణ మాసానికి ముందే మనం క్లీనింగ్ చేసేస్తాం. ఇంకా చెప్పాలి అంటే ఇవాళ బుధవారము ముందు రోజే చేస్తాం. కానీ మరి కుదరని వాళ్ళు ఏం చేయాలి? శ్రావణ మాసంలో క్లీనింగ్ చేసుకోకూడదా? చేస్తే ఎప్పుడు చేయాలి అని అడుగుతున్నారు. మంగళవారం శుక్రవారం కాకుండా చూసుకోండి. ఒక్కొక్కసారి మనం శ్రావణ శనివారాలు కూడా పూజ చేసుకుంటాం వెంకటేశ్వర స్వామి వారికి. అందుకని చెప్పి శ్రావణ శనివారాన్ని కూడా వదిలేసేయండి. అంటే బుధవారం అయితే గనక మీరు క్లీన్ చేసుకోవచ్చు, చక్కగా అమర్చి పెట్టుకుంటే ఆ తర్వాత వచ్చే శుక్రవారం పూజ చేసుకోవచ్చు, శనివారం పూజ చేసుకోవచ్చు. అలాగే శ్రావణ సోమవారం చాలా ముఖ్యమైనటువంటిది. శ్రావణ మంగళవారం గౌరీదేవి పూజ కూడా చేసుకోవచ్చు. కాబట్టి శ్రావణ మాసంలో క్లీనింగ్ చేసుకోవడానికి ఏ దోషము లేదు. కాకపోతే బుధవారం తప్పితే గురువారం ఆ 2 రోజుల్లో చేసుకోండి. సాధ్యమైనంత వరకు బుధవారం చేసుకోవడానికే ప్రయత్నం చేయండి, ఏమీ దోషం లేదు. కాకపోతే మంగళవారం శుక్రవారాల్లో కాకుండా చూసుకోండి. భోజనం చేయకుండా చెయ్యండి. భోజనం చేసేసి పడుకుని లేచి వాష్రూములకి వెళ్ళి అలా ఎప్పుడూ చేయొద్దు. మనం స్నానం చేసినటువంటి బట్టలు ఉంటాయి కదా, ఉదయం భోజనం చేయకుండా 11 గంటల లోపు మీరు క్లీనింగ్ చేసుకోండి దేవుడి గది వరకు. మిగతా గది అంటారా మీ ఇష్టం. దేవుడి గది వరకు శుచిగా శుభ్రంగా చేస్తే మీకు పాజిటివ్ వైబ్స్ అక్కడి నుంచి వస్తాయి. ఆ తర్వాత అమ్మవారికి ధూపం వేయడం మాత్రం మర్చిపోవద్దు. ధూపం వేసుకుంటూ ఉండండి ఇంట్లో వారానికి ఒకసారైనా కనీసం ఈ శ్రావణ శుక్రవారాలు శ్రావణ మంగళవారాలైనా. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో.